Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు అంటే నవంబర్ 28వ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి 100 రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి TV9లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి 100 రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా 26 నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా 26 నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, 26, 27 నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. తులారాశి వారికి రాబోతున్నటువంటి గురు సంచారం మృగశిర నక్షత్రంలో జరుగుతున్నప్పుడు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మనం గమనించినట్లయితే తులారాశి వారికి వచ్చేటప్పటికి గురువు అష్టమంలో ఉన్నాడు. గురువు అష్టమంలో ఉన్నప్పుడు కొంచెం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు అనేవి కామన్గా చెప్పొచ్చు. గురువు ఎప్పుడైతే అష్టమంలో ఉంటాడో విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి కొంచెం వ్యతిరేకత, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఎక్కువ సమయం తీసుకోవటం, మరియు చేసేటువంటి పనుల్లో ఎక్కువ సమయాన్ని అవి తీసుకోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విషయానికి వెళ్ళినప్పుడు ఆ పని అదే టైంలో అయిపోవటం, లేకుంటే 4-5 రోజుల బట్టి కూడా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితి అష్టమంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మృగశిర నక్షత్ర జాతకంలో మృగశిర నక్షత్రంలోకి మారినప్పుడు ఎలా ఉండబోతుంది అని చూద్దాం. మృగశిర నక్షత్రంలోకి ఎప్పుడైతే గురు సంచారం జరుగుతుందో గురువు యొక్క దృష్టి, అంటే గురువు యొక్క దృష్టి వచ్చేటప్పటికి రెండు చేతుల మీద ఉండబోతుంది. తులారాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా మనం గమనించినట్లయితే చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో చిత్తా నక్షత్ర జాతకులు, అదేవిధంగా విశాఖ నక్షత్ర జాతకులు, స్వాతి నక్షత్ర జాతకులు, ఈ మూడు నక్షత్రాల మీద కూడా వచ్చేటప్పటికి అంత పాజిటివ్ ఇంపాక్ట్ లేదు. అంటే వీరికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి, ఎందుకంటే గురువు అంత పాజిటివ్ ఇంపాక్ట్ ఇచ్చే విధంగా లేడు. అదేవిధంగా వ్యాపార పరంగా ముఖ్యంగా ఈ మూడు నక్షత్ర జాతకులు వ్యాపారం కానీ లేకుంటే ఉద్యోగం చేసేటువంటి వారు ముఖ్యంగా వారికి చెప్పడం ఏంటంటే అధిమస్తరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళొద్దు, అధికమైనటువంటి ఖర్చు చేయొద్దు, ఉద్యోగ మార్పు చేర్పులు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అనుకోని కష్టాలు ఎదురు తెచ్చుకోవద్దు. అంటే మీ యొక్క కష్టానికి మీరే కారకులుగా అయ్యేటువంటి పరిస్థితులు చేసుకోవద్దు, అలాంటి ఒక పరిస్థితుల్లోకి మీరు వెళ్ళొద్దు. అంటే ఇది ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ లేకుంటే వివాహ సంబంధితమైన విషయాలు కానీ ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్గా కరెక్ట్ వాళ్ళ మంచి వారా కాదా, మరియు అదేవిధంగా డబ్బులు ఎవరికైనా అప్పించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ మూడు నక్షత్రాలకి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు లేవు. ఎందుకంటే మృగశిర నక్షత్రంలోకి ఎప్పుడైతే గురు సంచారం జరుగుతున్నదో అది రెండు చేతుల మీద అతని యొక్క ప్రభావం అనేది చూపిస్తున్నది. అది తలవని తలంపులు తెచ్చే విధంగా ఉంది. సో అంటే మీరు అనుకోనేటువంటి కష్టాలు మీకు దరిచేరే విధంగా ఉంది. నేను నెగిటివ్ చెప్తున్నాను కాదు, ఇది ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాను. గురువు అష్టమంలో ఉన్నప్పుడు కూడా ఇంచుమించు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు, కాకపోతే అది అవాయిడ్ చేయండి అని చెప్తున్నాను. అటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వివాహంలో కానీ లేకుండా ఉంటే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. అదే అనవసరమైనటువంటి ఖర్చులకి పోవద్దు. మరియు వైవాహిక జీవితంలో మనస్పర్ధలు ఏవైతే జరుగుతాయో కూర్చొని మాట్లాడుకుంటూ వాటిని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేగాని 10 మందిలో పెట్టి మీరు 10 మందికి ఇదవ్వకుండా చూసుకోండి.
మీరందరూ మనం బాగుంటేనే మన చుట్టూరు జనాలు ఉంటారు. ఎప్పుడైనా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనమే బాగలేకపోతే మన చుట్టూరు ఎవరు జనాలు ఉండరు. అందరూ మన గురించి మాట్లాడుకుంటూ ఒక స్టోరీలాగా మన జీవితాన్ని చేసుకోకూడదు. ఎందుకంటే గురువు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు అటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి కష్టపడి చదవండి. గత సంవత్సరంలో గురువు ఎటువంటి ఫలితాన్ని పాజిటివ్ ఇంపాక్ట్ ఇచ్చాడు, ఈ సంవత్సరంలో గురువు అష్టమంలో ఉన్నప్పుడు కొంచెం నెగిటివ్గా ఉంటుంది. అలా అని చెప్పి రాహుకేతువుల బలం అనేది ఈ రాశి వారికి ఉంది కాబట్టి వాటి వాటి వల్ల వీరి రాశి వారికి బాగానే ఉంటుంది. ముఖ్యంగా రాజకీయంగా ఎదగటం కానీ లేకుండా ఉంటే కొద్దిగా కష్టపడి చదివితే రాహు కూడా చాలా బలమైనటువంటి అదృష్ట శక్తి, అంటే కనపడినటువంటి గ్రహం అన్నమాట, ఛాయాగ్రహం కాబట్టి దాని యొక్క ప్రభావం అనేది ఒక పాజిటివ్ ఇంపాక్టే ఇవ్వగలుగుతుంది. కాబట్టి గురుగ్రహం మంత్రజపం కానీ లేకుండా ఉంటే ఎటువంటి పరిహారాలు నేను చెప్పానో ఆ యొక్క రాశి వారికి ఆ యొక్క పరిహారాలు పాటించండి. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. 27 నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్రం వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగే, ఎందుకంటే మన పూజా మందిరం north east facing, north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పూర్ణిమ రాబోతున్నటువంటి పూర్ణిమలు ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు.
ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరియు అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరియు అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.